ఓం శ్రీ సాయిరామ్. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం జనవరి నెల సనాతన సారథులు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భక్తుడు: స్వామి, స్వప్నాల్లో మీ దర్శనం మాకు లభిస్తుంది కదా, అది నిజమా? స్వామి: అవును, ఆధ్యాత్మిక విషయాల్లో వచ్చే సందేహాలకి పరిహారంగా మీకు వచ్చే కలలన్నీ నిజమే. అయితే మీరు స్మరించినంత మాత్రం చేత నేను మీ కలలోకి రాను. నాకు మీ జ్ఞాపకం వచ్చినప్పుడు మాత్రమే నేను మీ స్వప్నంలో కనిపిస్తాను. భక్తుడు: స్వామి, నామస్మరణ వల్ల ఒక జన్మలోనే ముక్తి పొందటం సాధ్యమవుతుందా? స్వామి: జన్మలు ముఖ్యం కానే కావు, సాధన ఒక్కటే ముఖ్యమైనది. ఎంత శ్రద్ధతో సాధన చేస్తే అంత ఫలం ఉంటుంది. తప్పులను క్షమించమని ప్రార్థించకండి. నేను చేసిన తప్పులను తగిన శిక్ష అనుభవించేలాగా చేసి నీ వద్దకు త్వరగా చేర్చుకో అని ప్రార్థించండి. క్షమించమని ప్రార్థిస్తే అది మీ సాధనకు ఆటంకమవుతుంది. భక్తుడు: స్వామి, కర్మ అంటే మేము ఏ కర్మలు చేయాలి, వేటిని మానాలి, అది మాకు తెలియదు స్వామి. స్వామి: మీ శరీరంలో శక్తి ఉంటే, చేతిలో డబ్బు ఉంటే ఇతరులకు సహాయం చేయవచ్చును. మీకు చేతకాకపోతే, పేదవారై ఉంటే ఉపకారం చేయనక్కర్లేదు. కానీ ఎవరికి అపకారం మాత్రం చేయవద్దు. నీవు ఇతరులకు కీడు తలంచకపోతే అదే గొప్ప ఉపకారం చేసినట్లు. సహాయం చేసేందుకు శక్తి లేకపోతే ఊరకే ఉండండి, అందువల్ల పాపమేమీ లేదు. ఇతరుల్లో తప్పులను వెతకవద్దు. అవే తప్పులను చేసే ప్రవృత్తులు అవే తప్పులను చేసే ప్రవృత్తి మీలోనూ ఉండటం చేత మిమ్మల్ని మీరు సర్దిద్దుకోవాలి. మీరు పగటిపూట ఎంతసేపు జీవధ్యానాల్లో మనసు నిలుపుతారో రాత్రి అంతసేపు జీవాత్మ పరమాత్మలో లీనమవుతుంది. అలాగే లీనమవుతూ వస్తే మనసు క్రమంగా జపధ్యానాల్లో చాలాసేపు స్థిరపడుతూ వస్తుంది. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.